Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి రెండు వందల గజాల ప్లాటు మహబూబ్నగర్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గరగా చూద్దామని తీసుకొచ్చేసాను. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు నేషనల్ హైవే వచ్చేసి జస్ట్ ఒక వన్ వన్ కిలోమీటరే ఉంటుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్, మొత్తం కూడా కమర్షియల్ కా మంచిగా హౌసెస్ కానీ అన్నీ తయారవుతున్నాయి. సో మీ ప్లాట్లో చూ ప్లాట్ చూపించే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హైవే మీద నుంచి డైరెక్ట్ రోడ్ అనమాట, డైరెక్ట్ వెంచర్ ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో మనకు ప్లాట్ అనేది ఉంటుంది. సో మీకు ప్లాట్ చూపించడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. సో ఇది మన చుట్టుపక్కల గమనించవచ్చు, మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి అన్నీ కూడా, ప్లాట్స్ అన్నీ కూడా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి చూడు, మంచి డెవలప్మెంట్స్ అయినాయి. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చేసి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మహబూబ్నగర్ IT park కూడా మనకు ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో మంచి కాలనీలో ఇళ్ల మధ్యలో ఇళ్ల మధ్యలో ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చే ప్లాట్ అనమాట. మంచి బడ్జెట్లో ఉంది, రీజనబుల్ నార్త్ ఫేసింగ్ అవుతుంది యాక్చువల్గా ప్లాట్ అయితే. సో ఇక్కడ మనము ప్లాట్ అయితే అబ్జర్వ్ చేసేయచ్చు. మీకు ప్లాట్ అయితే చూపిస్తాను అనమాట ఇప్పుడు. సో ఇక్కడ మనం నీట్గా అబ్జర్వ్ చేయొచ్చు ప్లాటు. సో ఒకసారి మీకు ప్లాట్ చూపిస్తాను అనమాట, దగ్గరే ఉంది ఇదే అనమాట ప్లాటు. ముప్పై ఫీట్ల రోడ్డుకి ఉంటుంది. ఇక్కడంతా కూడా హౌసెస్ అనమాట. ఇల్లు కట్టుకోవడానికి మంచి అనువైన ప్లాటు. సో నీట్గా మనకు ప్లాట్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు రెండు వందల గజాల ప్లాట్ అనమాట. సో ప్లాట్ నెంబర్ వచ్చేసి వన్ ఫార్టీ వన్ అనమాట ఇది ప్లాటు. సో ముప్పై అరవై సైజులో మంచిగా రెండు వందల గజాల ప్లాటు ఇళ్ల మధ్యలో ఉంటది. సో ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటది. మొత్తం కూడా మన మొత్తం ఇళ్ళన్నీ అయిపోయినాయి అనమాట ఇక్కడ నీట్గా. సో ఇదైతే మనకు రోడ్డు కూడా చాలా దగ్గర ఉంది, రోడ్ అబ్జర్వ్ చేయొచ్చు మనం ఇక్కడి నుంచి. సో ఇక జడ్చర్ల మెయిన్ టౌన్ లోనే అనుకోవచ్చు ఈ ప్లాటు. మహబూబ్నగర్ హైవేకి ఉంటది. జస్ట్ ఇక్కడ నుంచి మనకు బెంగళూరు హైవే ఒక కిలోమీటర్ ఉంటది, బస్ స్టాండ్ కూడా అంతే ఉంటది అనమాట. మనం ఎయిర్పోర్ట్ కి ఇక్కడ నుంచి మనం ఒక నలభై ఐదు నుంచి యాభై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో ప్లాట్ అయితే మంచిగా ఉంది, ఇన్వెస్ట్మెంట్ కానీ ఇల్లు కట్టుకోవడానికి కానీ నంబర్ వన్ ప్లాట్ అనమాట. Thank you friends.